Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. APTRT ఏపీలోని నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది A S S I S A and S S G T ఉద్యోగాలకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ Commissioner of the School Education వివిధ ప్రభుత్వ పాఠశాలలోని school assistant and second grade teacher ఖాళీల భర్తీకైతే Teacher Recruitment and Test T R T and D S C రెండు వేల ఇరవై నాలుగు జారీ చేసింది. ఈ ప్రకటన ద్వారా నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది ఎస్ ఎస్ఏ అండ్ ఎస్ఆర్ ఎస్ఆర్జిటి ఉద్యోగాల భర్తీకైతే కానున్నాయి. అర్హులైన అభ్యర్థుల నుండి ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీలోగా అనగా ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఖాళీలు ఉన్న విద్యా సంస్థలు చూసుకుంటే కనుక ప్రభుత్వ ఉద్యోగ జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు, municipality, municipal corporation, tribal welfare వంటి ఉన్నాయి. ఇక పోస్ట్ వివరాలు చూసుకుంటే కనుక స్కూల్ అసిస్టెంట్ ఎస్ ఎస్ఏ రెండు వేల తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది, సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్ఆర్జిటి రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం ఎస్ఆర్జిటిలోని నూట నాలుగు, ఎస్ఏ ఎస్ఏ నూట ముప్పై, విజయనగరం ఎస్ఆర్జిటి నూట మూడు, ఎస్ఏ తొంభై ఏడు, విశాఖపట్నం ఎస్ ఎస్ఆర్జిటి నూట ఒకటి, ఎస్ఏ నూట ముప్పై మూడు, తూర్పుగోదావరి ఎస్ఆర్జిటి నూట ఎనిమిది, ఎస్ఏ నూట ఎనభై రెండు, పశ్చిమ గోదావరి ఎస్ఆర్జిటి నూట రెండు, ఎస్ఏ నూట నలభై ఐదు, కృష్ణా ఎన్టీఆర్ నూట మూడు, ఎస్ఏ నూట పదకొండు, గుంటూరు ఎస్ఎస్డి నూట తొమ్మిది, ఎస్ఏ నూట డెబ్బై, ప్రకాశం ఎస్ఎస్డి పద నూట పదకొండు, ఎస్ఏ రెండు వందల తొంభై తొమ్మిది, ఎస్ ఎస్పిఎస్ఆర్ నెల్లూరు చూసుకుంటే కనుక ఎస్ఎస్జెటి నూట నాలుగు, ఎస్ఏ నూట నలభై, చిత్తూరు ఎస్ఎస్జెటి నూట ఒకటి, ఎస్ఏ తొంభై ఏడు, కడప ఎస్ఎస్జెటి నూట ఐదు అండ్ ఎస్ఏ ఎనభై ఒకటి, అనంతపురం ఎస్ఎస్జెటి నూట ఏడు, ఎస్ఏ నూట అరవై నాలుగు, కర్నూలు ఎస్ఎస్జెటి నూట పది వందల ఇరవై రెండు, ఎస్ఏ ఐదు వందల యాభై. మొత్తం పోస్టులు చూసుకుంటే కనుక ఐదు వందల నాలుగు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఇక అర్హత చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి సంబంధించిన విభాగంలోని సబ్జెక్టులకు inter, D E D, D E A L E D, bachelor degree, P G, B Ed ఉత్తీర్ణ అయి ఉండాలి. ఎస్ఎస్జిటి పోస్టులు బీఈడికి వారు అర్హులు. ఇక ఏ వయో పరిమితి చూసుకుంటే కనుక ఓసీలకు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి నలభై నాలుగు ఏళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ వారికి నలభై తొమ్మిది ఏళ్ళు, దివ్యాంగులకు యాభై నాలుగు గరిష్ట వయో పరిమితి నిర్ణయించారు. ఎంపిక ప్రక్రియ చూసుకుంటే కనుక కంప్యూటర్ ఆధారిత పరీక్ష, రిజర్వేషన్ రూల్ ఆఫ్ తుది తరహాలు ఆధారంగా ఉంటాయి. దరఖాస్తు రుసుము చేసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు. సహాయక కేంద్రాలు చూసుకుంటే కనుక ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చారు. ఈ ఫోన్ నెంబర్లు కూడా మీరు సంప్రదించవచ్చు. ఇక పరీక్ష డేటు, పరీక్షా కేంద్రాలు చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై రెండు పరీక్షా కేంద్రాలు రోజుకు రెండు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి ద్వారా నిర్వహిస్తారు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష రెండు గంటల ముప్పై నిమిషాలకు రెండు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఇక పరీక్షా కేంద్రాలు ఏపీతో పాటు పక్క రాష్ట్రాల్లోని హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బరంపూర్ కేటాయించారు. ఆన్లైన్లోని పరీక్షలను రోజుకు రెండు విడతల్లోనే నిర్వహించారు. ఉదయం విడత తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు అయితే, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు, సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఎగ్జామ్స్ పరీక్షలు అయితే ఉంటాయి. దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక ఫీజు చెల్లింపు చివరి డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అయితే ఉంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. దీనికి రిటన్ టెస్ట్ చూసుకుంటే కనుక రాత పరీక్ష షెడ్యూల్ చూసుకుంటే కనుక మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై వరకు అయితే ఈ రిటర్న్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఎలిజిబిలిటీ కలిగిన వారు ఇది దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.